నమస్తే and welcome to Lahari's Classes. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి January 2026 monthly current అఫైర్స్ని డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాము. So let's begin. First topic వచ్చి the Great Green Wall of Andhra Pradesh. The Great Green Wall of Andhra Pradesh ఏంటి అంటే 1053 కిలోమీటర్స్ పొడవుగా ఉన్న మన తీరరేఖ, అంటే శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఉన్న తీరరేఖ ప్రాంతం మొత్తంలో ఇలా చెట్లని పెంచుతూ ఒక గ్రీన్ వాల్ లాగా కన్స్ట్రక్ట్ చేయాలి. ఎందుకు అంటే సివియర్ కోస్టల్ ఎరోజన్ నుంచి కాపాడడానికి అండ్ సైక్లోన్స్ నుంచి కాపాడడానికి ఇలాగ మ్యాన్గ్రూవ్స్, ఇలా గ్రీన్ ప్లాంట్స్, ట్రీస్ని పెంచాలి అనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు. సో జోన్ వైజ్గా దీన్ని చేస్తారు. జోన్ 1లో సీవర్డ్ ఎడ్జ్ అనమాట. అంటే ఇప్పుడు సీ ఉంటుంది కదా, ఈ ఎడ్జ్ వెంటనే స్టార్ట్ అయ్యే ఎడ్జ్లో మ్యాన్గ్రూవ్స్ని పెంచాలి. మ్యాన్గ్రూవ్స్ అంటే తెలుసు కదా, మడ అడవులు అంటారు. దీని రూట్స్ బాగా డీప్గా వెళ్ళిపోతుంది శాండ్ లోపల, సాయిల్ లోపల. దానివల్ల సైక్లోన్స్ వచ్చినప్పుడు, సునామీలు వచ్చినప్పుడు ఆ హై టైడల్ ఎనర్జీ నుంచి మన తీర ప్రాంత ప్రజలను కాపాడుతుందన్నమాట. ఎక్సెస్ అంటే హై స్పీడ్లో వస్తుంది కదా విండ్స్ కానీ, and tidal energy waves, high waves వస్తుంది, సడన్గా లో వేవ్స్ అయిపోతుంది. అలాంటి వాటి నుంచి మ్యాన్గ్రూవ్స్ కాపాడుతాయి. జోన్ 1లో వీటిని పెంచుతారు. అండ్ జోన్ 2లో విండ్ బ్రేక్స్ అంటే canal bund, road side plantations చేస్తారు. కొంచెం దూరంగా వచ్చి ఇక్కడ మ్యాన్గ్రూవ్స్, ఇక్కడ ఇవి canal bunds, road side plantations. తర్వాత జోన్ 3లో community buffer, agro forestry and village level plantations. Agro forestry అంటే మన అగ్రికల్చరల్ ల్యాండ్స్లో ఉంటాయి కదా, వాటిలో ఆగ్రో ఫారెస్ట్ లాంటివి అంటే కృత్రిమంగా అంటే మనుషులే ప్లాంట్స్ నాటి దాన్ని చెట్లలాగా పెంచి ఎక్కువ గ్రీనరీ ఎక్కువగా చేసి ఇలాంటి విపత్తుల నుంచి మనల్ని కాపాడడానికి అనమాట ఇలా చేస్తారు జోన్ 3లో. అంటే కొంచెం కొంచెం చూస్తా చూడండి, ఇట్లా సీ ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ నుంచి కొంచెం దూరం వరకు కొన్ని ప్లాంట్స్, ఇక్కడ నుంచి కొంచెం దూరం వరకు ఒక జోన్, ఇక్కడ నుంచి కొంచెం దూరం వరకు ఇంకొక జోన్, అలా 5 కిలోమీటర్స్ వరకు ఎక్స్టెండ్ అవుతుంది ఈ ప్లాన్ అనమాట, ఈ ప్రాజెక్ట్. నెక్స్ట్ ఇంప్లిమెంటేషన్ ఏరియాస్ ఏముంటాయి? అఫ్ కోర్స్ కోస్టల్ రీజియన్స్ ఉంటాయి. 9 coastal districts. Initially Srikakulam, Vizianagaram, Anakapalli, Visakhapatnam ఉంది. ఇప్పుడు వాటిని ఎక్స్టెండ్ కూడా చేస్తారు తిరుపతి వరకు. గోల్ ఏంటి అంటే, ఈ టార్గెట్స్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. To increase the green cover from 30% to 50% by 2047. ప్రస్తుతం 2026 ఆ టైంలో 30%గా ఉన్నదాన్ని 50% 2047 కల్లా చెయ్యాలి అనేది గోల్. ప్లాంటింగ్ యాక్టివిటీ వచ్చి 2.6 lakh palmyra nuts planted in 2025 across 312 hectares. Already 2025లో ఇన్ని హెక్టేర్స్లో ఇంత ప్లాంట్ చేశారు. టార్గెట్ ఏంటి అంటే restoration of 1 lakh hectares of green cover. మొత్తం ఇప్పుడు ఇండస్ట్రీస్ అని, ఇంకా మన హౌస్ హోల్డ్ లివింగ్ అని ఇలాగా చెట్లని నరికేసి అక్కడ ఆ ప్రదేశాల్లో కన్స్ట్రక్షన్స్ జరుగుతాయి కదా, అలా 1 lakh hectares ఇప్పటి వరకు మన ఆంధ్రాలో కోల్పోయి ఉన్నాము. సో ఆ 1 lakh hectares మొత్తాన్ని రెస్టోర్ చేయడం, పునరుద్ధరించడం చేయడమే ఈ ప్రాజెక్ట్ యొక్క టార్గెట్. సో ఫండింగ్ ఎక్కడ అంటే క్యాంపా నుంచి వస్తుంది, Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme నుంచి, Green Credit Programme and International Climate Finance. ఇప్పుడు ఎంజీ నరేగా నేమ్ చేంజ్ అయింది కదా, అది ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో మీరు చెప్పాలి. కొత్తగా నేమ్ చేంజ్ చేశారు కదా, దాన్ని మీరు నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఫుల్ ఫామ్తో. చాలా ఇంపార్టెంట్ అది కరెంట్ అఫైర్స్లో. Expected benefits of course storm surge డ్యామేజ్ని తగ్గిస్తుంది, సునామీలు వచ్చినప్పుడు షోర్ లైన్ని స్టెబిలైజ్ చేస్తుంది, కార్బన్ సెక్వెస్ట్రేషన్ చేస్తుంది, CO2ని అబ్జర్వ్ చేస్తాయి కదా ప్లాంట్స్, అలాగా ఆ కార్బన్ని స్టోర్ చేసుకుంటుంది. ఎన్హాన్స్డ్ బయోడైవర్సిటీ పెంచుతుంది. బయోడైవర్సిటీ అంటే ఏంటి? రకరకాల మొక్కలు, రకరకాల యానిమల్స్ ఆ ఏరియాస్లో కూడా ఇంకా ప్లాంట్స్ వస్తున్నాయి, ట్రీస్గా అవుతున్నాయి అంటే రకరకాల యానిమల్స్, ఇన్సెక్ట్స్, బర్డ్స్ ఇవన్నీ కూడా వస్తాయి. సో బయోడైవర్సిటీ ఎన్హాన్స్ అవుతుంది. ఇన్స్టిట్యూషనల్ సపోర్ట్ ఎవరిస్తారు అంటే National Centre for Sustainable Coastal Management NCSCM వాళ్ళు ఇలా టెక్నికల్ సపోర్ట్, ఇన్స్టిట్యూషనల్ సపోర్ట్ అవి ఇస్తారనమాట. Next PM Shri Yojana implementation in Andhra Pradesh. First of all PM Shri ఎప్పుడు స్టార్ట్ అయింది? ఇది సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 60% ఫండ్స్ ఇస్తే స్టేట్ గవర్నమెంట్స్ వాళ్ళు 40% ఫండ్స్ వేసుకొని PM శ్రీని ఇంప్లిమెంట్ చేస్తారనమాట. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి కదా, 14,500 government schools across the country, మన దేశం మొత్తంలో ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్స్లో కార్పొరేట్ స్కూల్స్లో ఉన్నట్లు ఫెసిలిటీస్ని తీసుకురావడం, అంటే ల్యాబొరేటరీస్ని తీసుకురావడం, మంచి ప్లే గ్రౌండ్స్, కంప్యూటర్ ల్యాబ్స్ని తీసుకురావడము, RO water ఫెసిలిటీస్ని తీసుకురావడము, ఇలాగనమాట. PM శ్రీని 2022లో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు స్టార్ట్ చేశారు. 2020 ఎడ్యుకేషన్ పాలసీ ఉంది కదా, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఈ PM శ్రీని అయితే స్టార్ట్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. ఇందులో మన ఆంధ్ర నుంచి 935 స్కూల్స్ సెలెక్ట్ అయ్యింది మన ఆంధ్ర నుంచి. అండ్ చిత్తూరు డిస్ట్రిక్ట్ టాప్లో ఉంది 42 స్కూల్స్తో, చిత్తూరు డిస్ట్రిక్ట్ టాప్లో ఉంది. సో దీంట్లో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఈ యోజన కింద ఆటిజం సెంటర్స్ కూడా ఆ స్కూల్స్లో పెడతారు. అంటే ఆటిస్టిక్ చిల్డ్రన్ ఉంటారు కదా, స్పెషల్ నీడ్స్ కావాల్సిన చిల్డ్రన్, వాళ్ళు అందరూ నార్మల్ చిల్డ్రన్ లాగా ఈక్వల్ పేస్లో చదవలేరు. సో వాళ్ళకి స్పెషల్గా పర్సనలైజ్డ్ అడాప్టివ్ లెర్నింగ్ అనే ఒక పాల్ అనే ఒక ప్రాజెక్ట్ ద్వారా వాళ్ళ నీడ్స్కి అనుగుణంగా వాళ్ళకి చదువు చెప్పిస్తారనమాట. ఆటిస్టిక్ సెంటర్స్ని కూడా స్టార్ట్ చేస్తారు. So this is very important, గుర్తుపెట్టుకోండి. Next PESA act. PESA act అంటే ఏంటి? Provisions of the Panchayats extension to scheduled areas 1996లో ఈ యాక్ట్ అయితే వచ్చింది. ఈ యాక్ట్ ఏం చేస్తుంది? పంచాయత్ రాజ్ ప్రొవిజన్స్ని స్కెడ్యూల్డ్ ఏరియాస్, ఫిఫ్త్ స్కెడ్యూల్డ్ ఏరియాస్లోకి ఇంప్లిమెంట్ అయ్యేలాగా చేస్తుంది. అంటే ఏంటంటే గ్రామ సభలకి అబ్సల్యూట్ పవర్స్ ఇవ్వడం. గ్రామ సభలు వేరే వాటికి ఇంకా దీనిపైన ఉన్న ఇవి ఉంటాయి కదా క్లస్టర్స్, పంచాయత్ క్లస్టర్స్, లేకపోతే జిల్లా పరిషత్లు, ఇలాంటి వీటి అన్నిటిపైన కూడా డిపెండ్ అవ్వకుండా వీటి ఓన్గా కొన్ని పవర్స్ ఇస్తారు గ్రామ సభలకి. ఫర్ ఎగ్జాంపుల్ లోకల్ ప్రొడ్యూస్ ఉంటాయి కదా ట్రైబల్ ఏరియాస్, స్కెడ్యూల్డ్ ఏరియాస్లో ఆ లోకల్ ప్రొడ్యూస్, ఆ ఫారెస్ట్ నుంచి వచ్చి ప్రొడ్యూస్ పైన అబ్సల్యూట్ రైట్స్ గ్రామ సభ డిసైడ్ చేస్తుంది, ఎలా వాడుకోవాలి. దానికి ఈవెన్ గ్రామ సభలకి పన్నులు విధించే, ట్యాక్సెస్ విధించే హక్కులు కూడా ఉందన్నమాట. సో ఇలాగా ఏ స్టేట్స్ టాప్లో ఉన్నాయి ఈ ప్రొవిజన్స్ని గ్రామ సభలకి ఎక్స్టెండ్ చేస్తూ అంటే, ఫ్రంట్ రన్నర్ స్టేట్స్ వచ్చి Maharashtra, Madhya Pradesh and Himachal Pradesh top performing స్టేట్స్గా ఉంది. పర్ఫార్మర్ స్టేట్స్ వచ్చి రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అండ్ తెలంగాణ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా ఏమో ఆస్పిరెంట్ స్టేట్స్గానే ఉన్నాయి. అంటే మంచి ర్యాంక్ అయితే లేదు ప్రస్తుతానికి, మనం ఇంకా ఆస్పిరెంట్ స్టేజ్లోనే ఉన్నాం, that is lower middle టైర్లోనే ఉన్నాము. సో ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అని దీని అర్థం. ర్యాంకింగ్స్ వచ్చి 2024, 2025కి సంబంధించి ఇచ్చారు. January 2026లో ఏ మినిస్ట్రీ అంటే Ministry of Panchayati Raj, Ministry of Panchayati Raj central గవర్నమెంట్లో. So AI solution Pancham chat bot అనేది కూడా స్టార్ట్ చేశారు. ఈ రిపోర్ట్ రిలీజ్ చేసిన రోజే ఆ minister, Panchayati Raj minister, AI solution Pancham అనే చాట్ బోట్ని లాంచ్ చేశారు. ఇదేంటంటే డైరెక్ట్గా digital connection between government and panchayat ఫంక్షనరీస్కి direct connection ఇస్తుంది అనమాట. అంటే ఇంటర్మీడియరీస్, మధ్యవర్తిత్వాలు లేకుండా ఈ చాట్ బోట్ ద్వారా పంచాయత్ గ్రామ సభల నుంచి, పంచాయతీల నుంచి ఆ హెడ్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు డైరెక్ట్గా గవర్నమెంట్తో సంభాషించవచ్చు, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవచ్చు, వాళ్ళ నీడ్స్, మాకు ఈ మా ఊరికి ఇది కావాలి, అలా కావాలి అని ఒక కమ్యూనికేషన్ వారధిలాగా ఇది యూజ్ అవుతుంది. ఈ చాట్ బోట్ గుర్తుపెట్టుకోండి. Pancham chat bot is related to what అని చెప్పొచ్చు.
అని అడగచ్చు. సో మీరు పంచం అనేది దేనికి సంబంధించింది? పంచాయత్ రాజ్ ఏ సంథింగ్ ఉంది, మెసేజింగ్ అనమాట ఇది. సో నేను కమెంట్ సెక్షన్లో అప్డేట్ చేస్తాను పంచంది ఫుల్ ఫామ్, లేకపోతే మీరైనా కూడా సెర్చ్ చేసి చూడండి. Next, the global quantum biofoundry. Global quantum biofoundry మన అమరావతిలో ఈ ప్రాజెక్ట్కి అప్రూవల్ ఇచ్చారు. ఇది ఏంటంటే ఈ బయోఫౌండ్రీ ఏంటి అంటే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ని బయోటెక్నాలజీతో మర్జ్ చేసి, ఎందుకు మర్జ్ చేస్తారు అంటే డ్రగ్ డిస్కవరీకి, మాలిక్యులర్ మోడలింగ్, ప్రెసిషన్ డయాగ్నోస్టిక్స్కి ఇవంతా కూడా క్వాంటమ్ కంప్యూటింగ్ని మర్జ్ చేసి యూస్ చేస్తారనమాట. అంటే bioinformatics is merged with automation. ఎందుకు ఆటోమేషన్ అంటేనే క్విక్గా అవ్వడం, అన్ని ప్రాసెసెస్ తొందరగా అయిపోవడము, ప్రెసిషన్తో అవ్వడం, యాక్యురేట్గా అవ్వడం, ఇదంతా హెల్ప్ చేస్తుంది మన క్వాంటమ్ కంప్యూటింగ్. సో దీని పార్ట్నర్స్ వచ్చి IBM, TCS, Larsen and Toubro, CSIR, IIT Delhi, CVJ centre and Centella AI అనే వాళ్ళందరూ కలిసి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు. మన ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ స్టేట్ ఈ డెడికేటెడ్ క్వాంటమ్ పాలసీని ఇంప్లిమెంట్ చేయడంలో. మన కంట్రీలోనే ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ స్టేట్ అనమాట. చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఒక డెడికేటెడ్ క్వాంటమ్ పాలసీ మన స్టేట్కు ఉంది. అండ్ ఈ ఫుల్ బయోఫౌండ్రీ ఎప్పటికీ ఆపరేషనల్ అవుతుంది అంటే బై 2027, బై 2027కి ఇది ఆపరేషనల్ అవుతుంది. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో ఇన్ఫర్మేషన్ కమిషనర్స్ని అపాయింట్ చేశారు. స్టేట్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా వజ్జా శ్రీనివాసరావు గారు అయితే అపాయింట్మెంట్ అవ్వడం జరిగింది. ఈయన సీనియర్ హైకోర్టు అడ్వకేట్గా ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఒక చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉంటారు. వీళ్ళకి 4 ఇన్ఫర్మేషన్ కమిషనర్స్ సహాయకులుగా కూడా ఉంటారనమాట. ఒకరు చీఫ్, ఇంకొక నలుగురు ఆ టీంలో మెంబర్స్. సో వాళ్ళు కూడా అపాయింట్మెంట్ అయ్యారు. వాళ్ళు వచ్చి పరవాడ సింహాచలం నాయుడు గారు, శరత్ చంద్ర కళ్యాణ్ చక్రవర్తి వట్టికుట్టి గారు, ఒంటేరు రవిబాబు గారు అండ్ గాజుల ఆదెన్న గారు, వీళ్ళు నలుగురు. అండ్ ఇది గుర్తుపెట్టుకోండి, టర్మ్ is very important. ఇక్కడ అపాయింట్ అయిన మెంబర్స్ అందరూ కూడా 3 ఇయర్స్ వరకు వాళ్ళు ఉంటారు ఆ పదవిలో, and or until they turn the age of 65. ఇప్పుడు 3 ఇయర్స్ అయిపోయింది అనుకోండి, 64కే 3 ఇయర్స్ అయిపోతే వాళ్ళు రిటైర్ అయిపోతారు. అండ్ 65 ఇయర్స్ అయ్యేంత వరకు 3 ఇయర్స్ అవ్వకపోయినా, 3 ఇయర్స్ కంటే తక్కువ ఉన్నా కూడా 65 వచ్చిన వెంటనే వాళ్ళు రిటైర్ అయిపోతారనమాట. సో అలాగ whichever is earlier. So appointment authority ఎవరు అంటే మన గవర్నర్ గారైన అబ్దుల్ నజీర్ గారు, వాళ్ళు అపాయింట్ చేస్తారు. అండ్ ఓత్ తీసుకునిందేమో మన స్టేట్ సెక్రటరీ గారు, ఆయన వీళ్ళందరికీ ఓత్ తీసుకున్నారు. నెక్స్ట్ ప్రబల తీర్థం. ప్రబల తీర్థం ఎక్కడ జరుగుతుంది?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రభల తీర్థం జరుగుతుంది. ఇది యాన్యువల్ ఫెస్టివల్. ఎప్పుడెప్పుడు జరుగుతుంది? కనుమ పండుగ రోజు మనకు ఉంటుంది కదా, Bhogi, Sankranti and Kanuma third day, ఆ రోజు ఈ తీర్థం చేస్తారు. ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే వెదురు చాప లాంటిదన్నమాట. దీన్నే ప్రభలు అంటారు. ప్రభ ఇలాగా ఈ తీర్థంకి ఒక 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 గుర్తులాగా ఇలా తీసుకొని వస్తారనమాట. What does this ప్రభలు ఇండికేట్స్ అంటే ఒకటి కంటే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ పిక్చర్లో ఒక్కటి మాత్రమే ఉంది, చాలా ప్రభలు ఉంటాయి. ఏం ఇండికేట్ చేస్తుంది అంటే మన లార్డ్ శివ ఎన్ని ఫామ్స్, ఏకాదశ రుద్ర ఫామ్లు అంటారు. అంటే ఏంటి, 11 రుద్రులుగా, ఏకాదశ రుద్రులుగా శివుడు ఫామ్స్ తీసుకుంటారనమాట. సో ఈ ప్రభలు అవే ఇండికేట్ చేస్తాయి. ఏకాదశ రుద్రులు ఈ ప్రభల్లో ఉంటారని, అక్కడ వచ్చి వాళ్ళందరూ గ్యాదర్ అవుతారని, అప్పుడు వీళ్ళని దర్శించుకోవడానికి ప్రజలందరూ తీర్థంగా వస్తారు అనేది ప్రశస్తి. యాక్చువల్లీ ఇది వచ్చి 400 years, 400 plus years tradition ఇది. సో ఇక్కడ చూడండి, plus years tradition, so very important. Already కొన్ని కోర్ట్ ఎగ్జామ్స్ వాటిల్లో కూడా ఈ దీనిపైన క్వశ్చన్స్ అడిగున్నారు, అందుకనే నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఏంటంటే ఇంకొక స్పెషాలిటీ చాలా ఇంపార్టెంట్. 2026 నుంచి దీన్ని స్టేట్ ఫెస్టివల్గా రికగ్నైజ్ చేశారు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు. సో ఇంకా ఇంపార్టెన్స్ దీనికి యాడ్ అవుతుందన్నమాట ప్రభల తీర్థం. సో ఇక్కడ ఏ టెంపుల్ కానీ ఏమీ ఉండదు. ప్రభల్ని తీసుకొని వచ్చి ఆ ప్లేస్లో వాళ్ళు ఆ ఏకాదశ రుద్రులు వచ్చి గ్యాదర్ అవుతారు, వాళ్ళని మేము ఆ టైంలో దర్శనం చేసుకోవాలి అన్నట్లు ప్రజలు వస్తారు. మీరు ఎవరైనా కోనసీమ నుంచి చూస్తూ ఉంటే మీకు ఇంకా బాగా తెలిసి ఉంటుంది కదా, ప్లీజ్ మీరు కమెంట్ చేసి ఇంకా ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే కమెంట్ చేయండి ప్రభల తీర్థం గురించి. సో చూడండి, ప్రభలు అని నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఆడ బ్యాంబూ వెదురుతో చేసింది అని. So these are tall bamboo structures, 30 to 50 feet height ఉంటుందన్నమాట. Representing deities from surrounding villages are carried on shoulders across coconut and paddy fields at Jaganna Thota, ఆ కోకోనట్ గ్రోవ్. ఇక్కడ వరకు తీసుకొని వచ్చి తీర్థం చేస్తారు. Next statue of sacrifice. Statue of సాక్రిఫైస్ని అమరావతిలో కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు. ఎవరిది స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ అంటే మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారిది. ఇది ఎన్ని feet? 58 foot tall bronze statue. ఇక్కడ 58కి ఏం సిగ్నిఫికెన్స్ ఉంది ఎవరైనా చెప్పగలుగుతారా? ఆలోచించండి. ఏం సిగ్నిఫికెన్స్ ఉంది అంటే 58 డేస్ మన పొట్టి శ్రీరాములు గారు హంగర్ స్ట్రైక్ చేసి మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫామ్ అవ్వడానికి ఆయన ప్రాణాలని త్యాగం చేశారు. సో దానికి సిగ్నిఫికెన్స్గా ఈ 58 ఫుట్ టాల్ బ్రాంజ్ స్టాచ్యూని అమరావతిలో ఇంకా మార్చ్ 16న ఇనాగరేట్ చేయబోతున్నారు. మార్చ్ 16th 2026 next మంత్లో.
Next AP first research centre. First అంటే ఇక్కడ ఫస్ట్ ఫుల్ ఫామ్ వచ్చి ఇక్కడ ఉంది చూడండి, futuristic innovation and research in science and technology research centre in Tirupati. తిరుపతిలో ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ అనే రీసెర్చ్ సెంటర్ గవర్నమెంట్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయడానికి అప్రూవల్ ఇచ్చారు. ఇది ఏం చేస్తుందంటే ఏం లేదు, రీసెర్చ్ సెంటర్స్ అంటే ఏం చేస్తాయి, కొలాబరేట్ అవుతాయి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్తో. ఆ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఏంటంటే IIT Tirupati and IISER Tirupati. To foster innovation, స్టార్టప్స్ని build చేయడానికి వాటికి సంబంధించిన నాలెడ్జ్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాంటివి, ఐడియాస్ ఇలాంటివి ప్రొవైడ్ చేస్తారు. అడ్వాన్స్డ్ రీసెర్చ్ ఏ ఏ సెక్టర్స్లో, ఏఐలో, ఏరోస్పేస్, డిఫెన్స్, గ్రీన్ ఎనర్జీ వీటిలో ఈ అడ్వాన్స్డ్ రీసెర్చ్ కోసం ఈ సెంటర్ని అయితే ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు. Next road map to 100 gigawatt of hydro pumped storage projects by 2035 and 36. మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు target 100 gigawatts by 2035 and 36. A project అంటే హైడ్రో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్. వాళ్ళు ఒకటి రిలీజ్ చేశారు స్టోరేజ్, ఈ హైడ్రో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్లో మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్ ఉంది 56,335 మెగావాట్స్తో, అండ్ ఒడిస్సా సెకండ్ ప్లేస్లో ఉంది 42,525 మెగావాట్స్తో, అండ్ ఆంధ్రప్రదేశ్ థర్డ్ ప్లేస్లో ఉంది. మన ఆంధ్రప్రదేశ్ 32,750 మెగావాట్ స్టోరేజ్ కెపాసిటీతో. సో టోటల్ కెపాసిటీ ప్రస్తుతానికి 2,66,845 మెగావాట్స్ ఉన్నాయి. కాకపోతే దీన్ని 100 గిగావాట్స్గా చెయ్యాలి బై ఏ ఇయర్ 2036 అండ్ 37కి. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ టార్గెట్ మీకు గుర్తుండాలి. నేను ఇప్పుడు హైడ్రో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి, సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, ఈ ప్రాజెక్ట్లో ఒక అప్పర్ రిజర్వాయర్ ఉంటుంది కొంచెం ఎత్తులో, కింద లోవర్ రిజర్వాయర్ ఉంటుంది కొంచెం డౌన్లో, అండ్ మధ్యలో టర్బైన్ ఉంటుంది, ఇక్కడ ఒక పంప్ లాగా ఉంటుంది. సో ఆఫ్ పీక్ అవర్స్ ఉంటాయి కదా, అంటే ఏంటి, ఎలక్ట్రిసిటీ డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు ఈ లోవర్ రిజర్వాయర్ నుంచి వాటర్ని పంప్ చేస్తారు అప్పర్ రిజర్వాయర్కి, పంప్ చేసి ఇక్కడ స్టోర్ చేస్తారు. అప్పర్ రిజర్వాయర్ యూజువల్గా కొండలపైన ఉంటాయన్నమాట, కొండలపైన. సో ఇక్కడ నుంచి వాటర్ ఇక్కడికి పంప్ చేసి ఇక్కడ స్టోర్ చేస్తారు. ఎప్పుడు మనకు మార్నింగ్ టైమ్స్లో సోలార్ పవర్ ఉన్నప్పుడు, ఇలా ఎలక్ట్రిసిటీ అవైలబిలిటీగా ఉన్నప్పుడు. అండ్ ఎప్పుడైతే పీక్ అవర్స్ ఉంటాయి కదా, పీక్ అవర్స్ అంటే ఎక్కువ డిమాండ్ ఉంటుంది ఎలక్ట్రిసిటీకి ఆ అవర్స్లో కానీ, లేకపోతే సోలార్ అవైలబిలిటీ లేనప్పుడు ఏం చేస్తారంటే ఈ అప్పర్ రిజర్వాయర్లో ఉన్న వాటర్నే, ఇక్కడ అప్పర్ రిజర్వాయర్ ఉంది కదా, ఇక్కడ ఉన్న వాటర్నే హై ఫోర్స్తో ఈ టర్బైన్ పైకి పంపిస్తారనమాట. టర్బైన్ పైకి పంపించి టర్బైన్ పైన పడుతుంటే ఏమవుతుంది? టర్బైన్ దగ్గర జనరేటర్ ఉంటుంది. ఈ జనరేటర్ నుంచి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. సో పీక్ అవర్స్లో ఇక్కడ నుంచి ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తారు. So that is the purpose of this pumped storage hydro power project. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మన ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ ప్రాజెక్ట్ ఉంది, ఎగువ సీలేరు అని, ఎగువ సీలేరు ప్రాజెక్ట్ అని ఉంది కదా. ఈ ప్రాజెక్టు దీనికి ఎగ్జాంపులే అనమాట. I hope మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. Next, first light house museum of AP in Vizag. వైజాగ్లో రాబోతా ఉంది ఫస్ట్ లైట్ హౌస్ మ్యూజియం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు లైట్ హౌస్ మ్యూజియం లేనిది, అది వైజాగ్లో వస్తుంది. Union Minister Sarbananda Sonowal launched port infra projects worth 230 crores in Visakhapatnam at Indian Light House Festival 3.0. అక్కడ ఆయన లాంచ్ చేశారు 230 క్రోర్స్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్. దానిలో భాగంగానే ఈ మ్యూజియంని కూడా తీసుకొని వస్తున్నారనమాట. దీంతో పాటు మనం ఒక ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోవాలి. మన విశాఖపట్నం పోర్ట్ అథారిటీకి టాప్ 20లో ప్లేస్ వచ్చింది అక్రాస్ the globe. అంటే వరల్డ్ మొత్తంలో టాప్ 20 పోర్ట్స్లో మన విశాఖపట్నం పోర్ట్ అథారిటీ అనేది అయితే ఉంది. ఎప్పుడు అంటే 2023లో రిలీజ్ చేసిన రిపోర్ట్ ప్రకారం, that is Global Container Port Performance ఇండెక్స్లో ఈ ర్యాంక్ ఉందన్నమాట. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Next, first water budget in AP for 2026 and 27. So 18,019 క్రోర్స్తో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు ఎక్స్క్లూజివ్గా వాటర్ బడ్జెట్ని for the first time, A state కూడా ఇంట్రడ్యూస్ చేయలేదు, అది మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. ఈ వాటర్ బడ్జెట్ అంటే ఏం లేదు, డ్రింకింగ్ వాటర్కి ఎంత కావాలి, రబీ క్రాప్స్కి ఎంత వాటర్ అలొకేట్ చేయాలి, ఖారీఫ్ క్రాప్స్కి ఎంత వాటర్ అలొకేట్ చేయాలి, ఇరిగేషన్ ఫెసిలిటీస్కి ఎంత వాటర్ అలొకేట్ చేయాలి అన్నట్లు బడ్జెట్ ప్రిపేర్ చేస్తారనమాట. దీన్ని నేను ఫిబ్రవరి మంత్లో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు అప్పటికి ప్రవేశపెట్టేసి ఉంటారు కాబట్టి మనకి ఇంకా కొన్ని డీటెయిల్స్ తెలుస్తుంది. సో యాజ్ ఆఫ్ now ఇది గుర్తుపెట్టుకోండి, మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ స్టేట్ ఇలా వాటర్ బడ్జెట్ని ఇంట్రొడ్యూస్ చేయడము 2026 అండ్ 27కి. ప్రస్తుతానికి 1567 1565 TMC water availability ఎస్టిమేషన్లో ఉంది. అండ్ రిక్వైర్మెంట్ ఏమో మనకి 1490 TMC మాత్రమే, అంటే 75 TMC సర్ప్లస్లో ఉందన్నమాట, ఉంది అన్నట్లు ఎస్టిమేషన్ వేశారు. చూడాలి. నెక్స్ట్ నేను ఫిబ్రవరి మంత్ కరెంట్ అఫైర్స్లో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గండికోట ఉత్సవాలు జరిగాయి. గండికోట ఉత్సవాలు, గండికోట ఎక్కడుంది? కడప జిల్లాలో ఉంది.
గండికోట హిస్టారిక్ ఫోర్ట్ ఉంది అక్కడ. ఏ సెంచరీ? 13th సెంచరీకి సంబంధించిన గండికోట ఫోర్ట్ ఉంది. అండ్ గండికోట గురించి చాలా ఇంపార్టెంట్ విషయాలు మనం తెలుసుకోవాలి. ఈవెన్ యూపీఎస్సిలో కూడా అడిగారు ఈ క్వశ్చన్. గండికోట గార్జ్ అనేది ఏ రివర్ పక్కన ఉంటుంది అంటే పెన్నార్ రివర్ పక్కన ఉంది. రివర్ పెన్నార్ చాలా ఇంపార్టెంట్. ఇంకా Gandikota gorge is very very important for all government related examinations. దీన్నే గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియా అని గండికోట గార్జ్ని అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గార్జ్ ఎలా ఫామ్ అవుతుంది చూద్దాము. గార్జ్ ఎలా ఫామ్ అవుతుంది? రివర్ ఎప్పుడైతే వర్టికల్ ఎరోజన్ చేసుకుంటూ హార్డ్ రాక్స్ని ఎరోడ్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది ఓవర్ the time. ఒక కొన్ని వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు జరుగుతుంది ఇలాగా. అలా ఎరోడ్ అయ్యే కొద్దీ ఇలా గార్జెస్ ఫామ్ అవుతాయి అన్నమాట. గార్జెస్. సో గార్జ్కి క్యానియన్కి ఏం డిఫరెన్స్ అంటే గార్జ్ అప్పర్లో వైడ్గా ఉండి కొంచెం ఇక్కడ బాటమ్కి వచ్చేసరికి నారో లాగా అవుతుంది. అదే క్యానియన్ అయితే స్టీప్గా ఒకేలాగా ఉంటుంది అనమాట. So that is the difference. ఈ ఫెస్టివల్ ఎందుకు చేస్తారు అంటే గండికోట ఉత్సవాలు రాయలసీమ హిస్టరీ, కల్చర్ అండ్ ఆర్ట్ ని ఫోక్ పర్ఫార్మెన్సెస్ ద్వారా, లైవ్ డ్రామాస్ ద్వారా, లేజర్ షోస్ ద్వారా, లోకల్ క్విజిన్ అంటే వంటకాల ద్వారా చూపిస్తారనమాట ఈ ఉత్సవాల్లో. సో మనం గండికోట ఫోర్ట్ కూడా చూసాం కదా, 13th century fort. ఇక్కడే ఒక మస్జిద్ ఉంది అండ్ లోపల ఒక మినీ చార్మినార్ అనే లాంటిది ఒకటి ఉంది. ఇలా అనమాట వెరైటీస్ ఆఫ్ టూరిస్ట్ అట్రాక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, గార్జ్ ఏ రివర్ ద్వారా ఫామ్ అయింది? పెన్నార్ రివర్ ద్వారా. ఏ జిల్లాలో ఉంది? కడప జిల్లాలో. అన్నీ ఇంపార్టెంటే, నేను చెప్పే ప్రతి పాయింట్ ఇంపార్టెంటే. సో విసుగ్గా అనిపించుకోకుండా జాగ్రత్తగా వినండి, చాలా యూజ్ అవుతుందని నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. So next, India's first AI university in Amaravati. ఇండియాలోనే ఫస్ట్ ఏఐ యూనివర్సిటీ అమరావతిలో ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు AP government and partnership with Nvidia. This is very important. ఏ కంపెనీతో పార్ట్నర్షిప్ అయ్యి యూనివర్సిటీని తీసుకొని వస్తున్నారు అంటే అది Nvidia. Next, AI agent for public servant, the first of its kind AI powered work space named Agent Space అనే దాన్ని రియల్ టైమ్ గవర్నెన్స్తో కనెక్ట్ చేసి గవర్నెన్స్ని, ప్రొడక్టివిటీని పెంచడానికి ఏఐ ఏజెంట్ని తీసుకొని వచ్చారు, which is called as Agent Space. Very important, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఏంటంటే ఏఐ యూనివర్సిటీ అంటే ఏంటి అంటే యూజువల్గా యూనివర్సిటీస్లో under graduate and above subjects ఉంటాయి కదా. కాకపోతే ఈ ఏఐ యూనివర్సిటీలో స్కూల్ లెవెల్ నుంచి పీజీ వరకు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు విద్యా బోధన అనేది ఏఐ ద్వారా చేస్తారు స్టూడెంట్స్కి. So that is the significance of this AI university. So దీని ఆపరేషన్స్ ఏమో February 19, 2026 కల్లా బిగిన్ అవుతాయి అని అంటున్నారు. Next, the 3-day Araku Utsav Chali festival అనేది బిగిన్ చేశారు. ఎప్పుడు అంటే January 29, 2026 నుండి. ఏ జిల్లాలో? అల్లూరి సీతారామరాజ్ డిస్ట్రిక్ట్లో. ఏం లేదు, ఈ adventure sports, paragliding, carnival, folk arts ఇవంతా ఇది ఒక యాన్యువల్ ఫెస్టివల్. అక్కడ గండికోట ఫెస్టివల్ కూడా యాన్యువల్ ఫెస్టివలే. So also minister, tribal minister foundation stone lay చేశారు సెవరల్ డెవలప్మెంట్ వర్క్స్కి. టెంట్ సిటీ అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి లంబసింగిలో, హోమ్ స్టే ఎక్స్పాన్షన్ చేయడానికి మారేడుమిల్లిలో, పోలవరం డిస్ట్రిక్ట్లో ఉన్న మారేడుమిల్లిలో, ఇవన్నిటి కూడా ఫౌండేషన్ స్టోన్ లే చేశారనమాట. ఇవంతా ఎందుకు చేస్తారు ఉత్సవాలు? ఇవంతా ఎందుకు అంటే ఆ ప్లేస్ యొక్క సిగ్నిఫికెన్స్ని జనాలకి తెలియజేయడం కోసం అండ్ ఆల్సో టూరిజంని ఎక్స్పాండ్ చేయడం కోసం. టూరిస్ట్ని అట్రాక్ట్ చేస్తే అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది కదా, కొత్తగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరుగుతుంది అండ్ లోకల్స్కి మంచి జరుగుతుంది. సో బేసికలీ అందుకు ఇలాంటి ఫెస్టివల్స్ని చేస్తారనమాట. Next, green ammonia project at Kakinada. First of all ఇది ఓకే, కాకినాడలో వస్తుంది green ammonia project, India's first green ammonia project and world's largest project. చాలా ఇంపార్టెంట్ ఇది, చాలా చాలా ఇంపార్టెంట్. అసలు గ్రీన్ అమోనియా అంటే ఏంటో తెలుసుకుందాము. గ్రీన్ అమోనియా అంటే ఏదైతే రెన్యూబుల్ ఎనర్జీ నుంచి ఎలక్ట్రిసిటీ యూజ్ చేసి అండ్ గాలిలో ఉండే, ఎయిర్లో ఉండే నైట్రోజన్తో అమ్మోనియాని తయారు చేస్తారు, దాన్ని గ్రీన్ అమ్మోనియా అంటారు. యూజువల్గా చేసే అమ్మోనియా వచ్చి గ్రే అమ్మోనియా అంటారు. గ్రే అమ్మోనియా ఎందుకు అంటారు అంటే ఇది ఫాసిల్ ఫ్యూయల్స్ నుంచి చేస్తారు. ఫాసిల్ ఫ్యూయల్స్ నుంచి, ఫాసిల్ ఫ్యూయల్స్ అంటేనే ఇంకా మనకు పొల్యూషన్ కదా, CO2 ఎక్కువ ఎమిట్ చేస్తుంది, ఇంకా పొల్యూషన్ ఎన్వైర్న్మెంట్కి మనకు మంచిది కాదు. అదే గ్రీన్ అమోనియా అయితే గాల్లో నుంచే, గాల్లో దొరికే నైట్రోజన్ N2గా దొరుకుతుంది కదా నైట్రోజన్, ఆ నైట్రోజన్ని యూస్ చేసుకొని అండ్ సోలార్ కానీ విండ్ కానీ హైడ్రో పవర్ని, రెన్యూబుల్ ఎలక్ట్రిసిటీ సోర్సెస్ని యూస్ చేసి గ్రీన్ అమోనియాని తయారు చేస్తారు. సో అది డిఫరెన్స్. సో ఏఎం గ్రీన్ అనే వెంచర్, జాయింట్ వెంచర్ గ్రీన్కో గ్రూప్ వాళ్ళతో $10 బిలియన్ ఈ గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ని ఒక బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ అంటారు. దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఎక్కడ? కాకినాడలో. బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ అంటే ఏంటి? బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ అంటే ఆల్రెడీ ఒక ప్లాంట్ ఉంటుంది అక్కడ. యాక్చువల్గా ఇది నాగార్జున ఫర్టిలైజర్స్ ప్లాంట్ అనే దాన్ని ప్లేస్లో దీన్ని డెవలప్ చేస్తున్నారు. అంటే ఆల్రెడీ ఒకటి ఎగ్జిస్ట్ అవుతా ఉంది, దాని నుంచి దీన్ని డెవలప్ చేస్తున్నారు. అలాంటి వాటిని బ్రౌన్ ఫీల్డ్ అంటారు. అదే గ్రీన్ ఫీల్డ్ అంటారు కదా, గ్రీన్ ఫీల్డ్ అంటే ఏమీ ఉండదు ఆ ప్రదేశంలో, ఏమీ ఉండదు. ఫ్రమ్ the scratch start చేస్తారనమాట. ఫ్రమ్ the beginning ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారు ఒక ప్లాంట్ని. అలాంటి వాటిని గ్రీన్ ఫీల్డ్ అంటారు. సో అది. సో కెపాసిటీ వచ్చి 1.5 million tons per annum MTPA by 2030. And దీని ప్రొడక్షన్ కూడా జూన్ 2027 కల్లా బిగిన్ చేయాలి ప్లాంట్ని అనేది అని టార్గెట్ పెట్టుకొని అయితే ఉన్నారు. సో దీని కెపాసిటీ ఏంటి? 1.5 MTPA by 2030 కల్లా ఇంత కెపాసిటీతో ఉండాలి అనేది టార్గెట్. సో అది ఈ వీడియోలో ఏపీ మంత్కి సంబంధించి January 2026 complete current affairs నేను అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను, మోస్ట్ ఇంపార్టెంట్ వన్స్. లేదు అని ఇంకేదైనా నాకు తెలిస్తే నేను నెక్స్ట్ మంత్లో అది ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదన్నీ మీకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన గవర్నమెంట్ ఎగ్జామ్స్కి అన్నిటికీ కూడా ఈ కరెంట్ అఫైర్స్ చాలా important. So thank you so much for watching till the end. God bless you all. Jai Hind.